యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా, నీవే మాకు తండ్రివి, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు, మేమందరం నీ చేతి పని అయి ఉన్నాము. మనమందరం దేవుని చేతి పని అయి ఉన్నాము. ఆయన చేతిలో పాత్రలమై ఉన్నాము. మనల్ని ఏ పని కోసం ఆయన తయారు చేసి వాడుకుంటే, మనం లోబడి ఆయన పనిని నిర్వర్తిస్తే మనల్ని పరలోకంలో గొప్ప చేయటమే కాకుండా ఈ లోకంలో కూడా గొప్పగా ఆశీర్వదిస్తారు. మనం అలా లేము, ఇలా లేము అంటూ మనల్ని మనం కించపరచుకోకూడదు. ప్రతి ఒక్కరం ఆయనకు ప్రత్యేకమైన వారమే. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక గ్రామంలో రాము అనే రైతు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవాడు. ఒకరోజు పొలానికి విత్తనాలు కొనటానికి నగరానికి వెళ్ళి విత్తనాలు కొని వస్తుండగా రెండు అందమైన కుండలు కనిపించాయి. చాలా అందంగా ఉండటంతో వాటిని కొని తెచ్చి దగ్గరనున్న ఏటి నుండి నీరు తేవటానికి మధ్యలో ఒక కర్ర అటువైపు ఇటువైపు ఆ కుండలను గట్టిగా తాడుతో కట్టి రెండు కుండలలో నీరు నింపి ఇంటికి తెచ్చాడు. ఇంటికి వచ్చాక ఆ కుండలను చూడగా ఒక కుండలో నీరు నిండుగా ఉంది, మరొక కుండలో సగం నీరు మాత్రమే ఉంది. ఆ కుండ పగిలింది, నీరు కారిపోతోంది అని గ్రహించి వాటన్నింటినీ వేరే కుండలో పోసి రోజు ఆ కుండలలోనే నీరు తెచ్చేవాడు. మంచి కుండ గర్వంతో పగిలిన కుండను ఎగతాళి చేసేది. పగిలిన కుండకు చాలా బాధేసేది. ఇతను ఇంత కష్టపడుతున్నాడు, కానీ నేను మాత్రం సగం నీరే అతనికి ఇస్తున్నాను, ఇంకో కుండలా పూర్తి నీరు ఇవ్వలేకపోతున్నాను అని బాధపడి రాముతో అదే చెప్పింది. నన్ను పక్కన పడేసి వేరే కుండను వాడుకో, నా వల్ల నీకు సగం మాత్రమే ఉపయోగం అని చెప్పింది. అప్పుడు రాము ఆ కుండతో, మనం ఏటికి వెళ్ళినప్పుడు దారిని గమనించు, నీకు అర్థం అవుతుంది అని చెప్పాడు. మరుసటి రోజు రాము రెండు కుండలను తీసుకుని ఏటికి వెళ్తూ దారి వెంట మొక్కలను చూపించాడు. మొక్కలన్నీ బాగా పచ్చగా చిగుళ్ళు వేసి మొగ్గలు తొడిగి అందమైన పూలతో ఆహ్లాదంగా ఉన్నాయి. నీ వల్ల నాకు ఉపయోగం లేదనుకున్నావు, ఈ పూలను అమ్మి నేను లాభం పొందుతున్నాను. ఇవన్నీ నీ నీళ్ల వల్ల పెరిగిన మొక్కలే, నాకు మంచి లాభం తెచ్చిపెడుతున్నాయి. కాబట్టి నీవు పగిలిన కుండవని, పనికిరాని దానివని, నీ వల్ల ఉపయోగం లేదని బాధపడవద్దు. ఒక కుండ నా భౌతిక అవసరాలకు ఉపయోగపడితే నీవు ఇలా నాకు రెండు విధాలుగా ఉపయోగపడుతున్నావు అని చెప్పాడు. అప్పుడు ఆ కుండ, నా వల్ల కూడా లాభాలు ఉన్నాయి అని సంతోషించసాగింది. కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో, అయినను ఆ బలాధిక్యం మామూలమైనది కాదు, దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ మహిమైశ్వర్యము మాకు కలదు. మంటి ఘటములమైన మనలో తన మహిమైశ్వర్యాన్ని ఉంచారు యేసు ప్రభువారు. తన ఆత్మను మనలో ముద్రించి మనల్ని పరలోక పౌరులుగా మార్చారు. మన బలము, ఆధిక్యత అంతా మనలో ఉన్న ఆయనదే. మనదే అనుకుని గర్వపడకుండా వినయం, తగ్గింపు కలిగి ఉంటే మనం ఎలాంటి వారమైనా సరే మంచి పనికొచ్చే పాత్రగా మనల్ని మలుస్తారు. మనం పగిలిపోయినా, విరిగిపోయినా, నలిగిపోయినా ఆయన మనల్ని ఎంతో ఘనత కొరకు ఉపయోగిస్తారు. ఆ ఘనతను మనకు ఇస్తారు. కాబట్టి కష్టాలలో ఉన్నాము, ఎందుకు పనికిరాము అని కృంగిపోకుండా ఆయన మనలో ఉంచిన తన ఆత్మ ద్వారా బలపడి ఆయన చేతిలో బలమైన పాత్రగా వాడబడదాం. పరలోక రాజ్యాన్ని కడదాం. మనము ఆయన సైన్యం, ఆయన మన అధిపతి. ఏ లోటు లేకుండా రాకుండా మనల్ని చూసుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. జిగటమన్ను లాంటి మమ్మల్ని మీ పాత్రగా మలచి మాలో మీ ఆత్మైశ్వర్యాన్ని నింపిన దేవా వందనాలయ్యా. పనికిరాని మమ్మల్ని పనికొచ్చే గొప్ప పాత్రగా మలుస్తున్నందుకు వందనాలయ్యా. గర్వం రాకుండా మమ్మల్ని వినయం, తగ్గింపుతో నింపండి. మీ చిత్తానుసారమైన పాత్రగా వాడుకొనండి. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ ఏ కష్టాలలో, ఏ ఏ ఇబ్బందులలో, అనారోగ్యాలతో కృంగిపోయి ఉన్నారో ప్రభువ, వారిని ఇప్పుడే దర్శించండి. వారిని లేవనెత్తి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో, కదలని ఆర్థిక సమృద్ధితో, ఘనతతో నింపండి. గొప్ప ఘనమైన పాత్రలుగా వాడుకొనండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. తన రహస్య రాకడలోని పరమార్థం పరిశుద్ధులను తనతో తీసుకువెళ్లడమే. ఆపై ఏడు సంవత్సరాల పాటు సంభవించే భయంకరమైన దుఃఖదినాల నుండి తన వారిని కాపాడుకోవడమే అని రాప్చర్ లేదా రహస్య రాకడ యొక్క ముఖ్యమైన ఉద్దేశం అని మనం భావించవచ్చు. దీనికి సంబంధించి మరికొంతమంది దైవజనులు శ్రమదినాలనబడే ఏడు సంవత్సరాలు రహస్య రాకడకు ముందే వస్తాయి అని కూడా అంటారు.